Hello friends, ఎలా ఉన్నారు? ఈరోజు మనం మాట్లాడుకోబోయేది అందరి జీవితంలో తోడు ఒక భాగస్వామిగా ఉంటూ అందరినీ భయపెట్టే భయం గురించి. మనలో చాలామందికి ఒంటరిగా ఉండాలంటే భయం, చీకట్లో నడవాలంటే భయం, చదువు అంటే భయం, పరీక్షలంటే భయం, చుట్టాలంటే భయం, ఉద్యోగం వస్తుందా రాదా అని భయం, ఉద్యోగంలో పనిచేస్తూ భయపడటం, వ్యాపారం చేయడానికి భయం, మాట్లాడడానికి భయం, ఆలోచించడానికి భయం. ఇలా అన్నిటిలో భయం ఒక భారంగా, ఒక బంధువుగా, శత్రువుగా మనతో పాటు ప్రయాణిస్తూ ఉంటుంది. మరి ఇటువంటి భయాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి? ఎలా భయంతో కలిసి ధైర్యంగా జీవించాలి? దీనికి సంబంధించిన ఒక కథను చూద్దాం. అనగనగా ఒక ఋషి తపస్సు చేసుకుంటూ ఉంటాడు ఒక అడవిలో. ఒక కలుగులోంచి ఒక ఎలక లోపలికి వెళుతూ బయటికి వస్తూ లోపలికి వెళుతూ ఉంటుంది. ఆ ఋషి కాసేపటికి దాని అవస్థ చూసి ఎలుకని, ఏమైంది, ఎందుకలా బయటికి వస్తూ లోపలికి వెళుతున్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆ ఎలుక, స్వామి, నాకు చాలా ఆకలిగా ఉంది, బయట ఆహారం కోసం నేను వేళాల్సింది. అయితే బయట ఒక పిల్లుల గుంపు ఉంది, అవి ఎప్పుడు నా మీద దాడి చేసి నన్ను చంపేస్తాయో అని నాకు చాలా భయంగా ఉంది అంటుంది. అదేమీ లేదు, ఇక్కడ ఏ పిల్లులు లేవు, నువ్వు నిర్భయంగా బయటకొచ్చి నీ ఆహారాన్ని నువ్వు సంపాదించుకోవచ్చు అంటాడు ముని. అయితే లేదు, ఇక్కడ లేకపోయినా కొంచెం దూరంలో ఆ పిల్లులుంటాయి, నన్ను చంపేస్తాయి. అయితే నాకు చాలా ఆకలిగా కూడా ఉంది, నేను ఇప్పుడు బయటికి వెళ్ళాలి, వాటి చేతిలో కాకపోయినా ఈ ఆకలిని అనుభవిస్తూ నేను చనిపోతానేమో అని చాలా బాధపడుతుంది. దాని అవస్థ చూసి ముని జాలిపడతాడు. సరే, నా మంత్రశక్తితోటి నీకు ఏదైనా సహాయం చేయదలుచుకున్నాను, ఏం చేయమంటావు అని అడుగుతాడు. నన్ను ఒక పిల్లిగా మారుస్తారా? అప్పుడు నేను ధైర్యంగా ఉంటాను, నా ఆహారాన్ని నేను వెతుక్కుంటాను, నాకే భయం ఉండదు అంటుంది. సరే అని చెప్పి ఆ ఎలకని తన మంత్రశక్తితో పిల్లిగా మారుస్తాడు. కొన్నాళ్లకి పిల్లిగా మారిన ఎలక పిల్లి రూపంలో మళ్లీ ఋషి దగ్గరికి వస్తుంది. ఏడుస్తూ ఉంటుంది. స్వామి, నన్ను కుక్కల గుంపొకటి తరుముతూ ఉంది, ఎప్పుడు చంపేస్తారో అని చాలా భయంగా ఉంది, నేను బయట తిరగలేకపోతున్నాను, దయచేసి నన్ను కుక్కగా మార్చండి అంటుంది. కాసేపు ఆలోచించి, సరే నిన్ను కుక్కగా మారుస్తాను, అప్పటికైనా ధైర్యంగా ఉంటావా అంటే, ఆ తప్పనిసరిగా ధైర్యంగా ఉంటాను అంటుంది. సరే అని తన మంత్రశక్తితో ఆ పిల్లిని కుక్కగా మారుస్తాడు. కొన్ని రోజుల తర్వాత ఆ కుక్క మళ్లీ ఋషి దగ్గరికి వస్తుంది. వచ్చి, నా ముందు నడిచే కుక్కపై ఒక సింహం దాడి చేసి చంపేసింది, నాకు చాలా భయంగా ఉంది, అదే సింహం నా మీద పడి నన్ను చంపేస్తుందేమో అని, దయచేసి నన్ను ఒక సింహంగా మార్చండి అని ఋషిని వేడుకుంటుంది. ఋషి మళ్లీ జాలిపడి ఈసారి కుక్కని ఒక పెద్ద సింహంగా మారుస్తాడు. అలాగే చెప్తాడు, సింహం అడవికి రాజు, ఇక నీకే భయమూ లేదు, అన్నీ నీ కనుసన్నలోనే జీవిస్తాయి, నువ్వు ధైర్యంగా ఉండు అని.
కొన్నాళ్లకి సింహం మళ్లీ ఋషి దగ్గరికి వస్తుంది. వచ్చి ఏడుస్తూ ఉంటుంది. స్వామి, నన్ను మనుషులు తరుముతూ ఉన్నారు. కత్తులతో బాణపు విల్లులతో ఎప్పుడు నా మీద పడి నన్ను చంపేస్తారేమో అని భయంగా ఉంది. దయచేసి నన్ను మనిషిగా మార్చండి అంటుంది. అప్పుడు ఋషి, నీకు అర్థమవుతుందా? నిన్ను ముందు ఎలక నుంచి పిల్లిగా మార్చాను, పిల్లి నుంచి కుక్కగా మార్చాను, కుక్క నుంచి అడవికి రాజు అయిన సింహంగా మార్చాను. సింహానికి ఏ భయమూ లేదు. కానీ సింహంలా ఉండి కూడా నువ్వు భయపడుతున్నావు. మనిషి ఈ జంతువుల్లో వేటికి భయపడకుండా ఉంటున్నాడు అనుకుంటున్నావా? నిజానికి నువ్వు ఒక పిల్లిగా, కుక్కగా, సింహంగా మారావు. కానీ నీ యొక్క మనసు ఆ ఎలక మనసులాగే ఉండిపోయింది. ఆ ఎలకలో నీ భయం అలా ప్రతి జీవిలోనూ కూడా కొనసాగుతూనే ఉంది. నేను ఏ విధంగా మార్చినా కూడా నీకు ఆ భయం అనేది పోదు అని అంటాడు. అప్పుడు సింహం మళ్లీ తన ఎలకగా మార్చమని వేడుకుంటుంది. మళ్లీ దానిని మునుపటి ఎలకలా మార్చేస్తాడు. ఈసారి అది చాలా ధైర్యంగా ఆనందంగా జీవిస్తుంది. ప్రమాదాలు రావు అని కాదు, వచ్చినా వాటి నుంచి తప్పించుకోగలను అనే ధైర్యం, నమ్మకంతో అది తన బ్రతుకుని కొనసాగిస్తుంది. ఇక్కడితో కథ అయిపోయిందండి. కానీ మన కథ ఇప్పుడే మొదలైంది. ప్రతి విషయానికి భయపడే మనం ముందు భయం యొక్క అసలైన రూపాన్ని తెలుసుకోవాలి. మన మెదడులో ఎమిగ్డలా అనే ఒక భాగం ఉంటుంది. ఆ భాగం మనకు రక్షణ కల్పించడానికి, ఏదైనా ప్రమాదం వస్తే మనల్ని తప్పించడానికి ఒక ఫీలింగ్ని కలగజేస్తుంది. ఆ ఫీలింగే భయం. ఎందుకంటే పూర్వం ఇప్పుడు మనకున్నట్టు ఇళ్ళయ్యి ఉండేవి కాదు. అడవుల్లో, నిశ్చల ప్రదేశాల్లో జీవించేవాళ్ళం. అప్పుడు చాలా జంతువులు కానీ క్రూర మృగాలు కానీ మనుషుల మీద దాడి చేసేవి. ఆ దాడి నుంచి తప్పించుకోవడానికి, వాళ్ళు ఎలర్ట్గా ఉండడానికి మన బ్రెయిన్లో ఎమిగ్డలా అనే భాగం ఈ భయం అనే ఫీలింగ్ తోటి మనలో ఎలర్ట్నెస్ని కలగజేసేది. అయితే పోను పోను వ్యవసాయ దేశంగా, తర్వాత ఇండస్ట్రియల్ కంట్రీగా మన దేశం మారినప్పటికీ, ఎంతో అభివృద్ధిని మనుషులు సాధించినప్పటికీ ఆ భయం ఎప్పుడైనా మనల్ని ఎవరైనా గాయపరుస్తారేమో, మనల్ని బాధ పెడతారేమో అనే భయం మనలో ఎక్కువగా ఉండిపోసాగింది. అప్పుడు క్రూర మృగాలకి భయపడే మనం ఇప్పుడు సమాజంలో మన చుట్టూ ఉంటే మన చుట్టాలకు, అనేక మంది మనుషులకు భయపడుతున్నాం. అంటే ఒక పనిని, అది వ్యాపారమైనా, ఉద్యోగమైనా, ఏదైనా నైపుణ్యం నేర్చుకోవడమైనా, స్పోర్ట్స్లో పాల్గొనడమైనా, ఇతరుల దృష్టిలో మనం బాగా పెర్ఫామ్ చేస్తున్నాము లేదా బాగా పెర్ఫామ్ చేయడం లేదు అనే మాటలను ఆశిస్తూ, లేదా బాగా పెర్ఫామ్ చేయలేదు అనే మాటలకు భయపడుతూ వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఆధారంగా మన జీవితాన్ని మార్చుకుంటూ ప్రతిక్షణం ఈ భయాన్ని గుప్పెట్లో పెట్టుకుని జీవిస్తున్నాం. నిజంగా మన మనసులోని బాధని మన కన్నీళ్లు తగ్గించేస్తాయా? అసలు ఏమైంది అని అడిగేవాళ్లు మన చుట్టూ ఉన్నారా? మన గుండెల్లోని కంగారునైనా సరే కాసేపైనా వివరంగా ఎవరన్నా వింటున్నారా? మీరు ఏడిచినా ఎవరో రారు, మీ బాధలు ఎవరో తీర్చరు. బాధను ఉరితీయమంటారు, మౌనంగా బ్రతికేయమంటారు. అటువంటి జనాల దృష్టిలో, వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్లో గొప్పగా ఉందామని వాళ్ళ మాటల్ని పట్టించుకుంటూ మనమెందుకు బాధపడాలి, భయపడాలి?
నిజానికి భయం అనేది ఒక శత్రువు కాదు, అది ఒక రక్షణగా కూడా మీకు ఉపయోగపడుతుంది. ఉదాహరణకి కార్, బైక్ నడిపేటప్పుడు అవతల వాళ్ళు అకస్మాత్తుగా వచ్చినప్పుడు సడన్గా మీరు బ్రేక్ వేయడం, తప్పించుకోవడం చేస్తారు కదా, అటువంటి రక్షణని భయమే క్రియేట్ చేస్తుంది. అయితే ప్రమాదాల్లో రక్షించే భయం మన జీవితంలో ముఖ్యమైన విషయాల్లో పది మంది ముందు మాట్లాడడమైనా, కొత్త ఆలోచనలు చేయడమైనా, నైపుణ్యాలు నేర్చుకోవడమైనా, కొత్త కొత్త ఆటల్లో పాల్గొనడమైనా వీటిల్లో పెద్ద ప్రమాదాలు ఉండవు. అయితే ఆ ప్రమాదాలు ఉంటాయేమో అని అన్సర్టనిటీకి గురవడం వల్ల వాటిలో మనం బాగా పెర్ఫామ్ చేయలేకపోతాం. ఆ భయం అనే ఫీలింగ్ని మనందరం కూడా ఆలోచిస్తూ భయపడిపోవడానికి కారణం ఇంకొకటి ఉంది, ఇమాజినేషన్. ఇమాజినేషన్ మనకు దేవుడిచ్చిన వరం. చాలామంది ఆర్ట్స్లో, పెయింటింగ్స్లో, అలాగే కొన్ని కొన్ని కొత్త కొత్త సాఫ్ట్వేర్స్ని తయారు చేయడంలో వాళ్ళ యొక్క ఇమాజినేషన్ టాలెంట్ని ఉపయోగించుకొని ఎన్నో కొత్త కొత్త ఆవిష్కరణలను కనిపెడుతున్నారు, కొత్త కొత్త విషయాల్ని కనుక్కుంటున్నారు. అయితే ఆ ఇమాజినేషన్ని ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ కోసం ప్రతి విషయంలోనూ ఉపయోగిస్తూ భయపడిపోతూ ఉన్నాం. ఉదాహరణకి ఎగ్జామ్ నేను రాయాలి, ఆ ఎగ్జామ్లో నాకు తెలిసిన క్వశ్చన్స్ కాకుండా కష్టమైన క్వశ్చన్స్ వస్తాయేమో అని ముందు నుంచి భయపడిపోతూ ఎంతో నెర్వస్నెస్కి గురవుతూ భయపడ్డాం. ఇంటర్వ్యూకి వెళ్ళాలి, ఇంటర్వ్యూలో చాలా కష్టమైన ప్రశ్నలు అడుగుతారేమో, నేను ఇంగ్లీష్లో మాట్లాడలేనేమో అని ముందుగానే అతిగా భయపడిపోతూ ఉండడం. ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి, బిజినెస్లో ఓవర్గా లాసెస్ వస్తాయేమో, ఇన్వెస్ట్మెంట్ చాలా ఎక్కువగా ఉంటుందేమో, నాకు సేల్స్ జరగవేమో అని అతిగా భయపడిపోవడం. ఇలా ఒక ఇమాజినేషన్ రూపంలో కూడా భయం మనందరినీ కూడా భయపెడుతూ ఉంది. అయితే మరి భయాన్ని మనం ఏం చేయలేమా? ఈ భయం మిత్రుడా శత్రువా? నిజానికి రెండూ కూడానండి. అయితే భయాన్ని ప్రతి ఒక్కడూ జయించలేకపోవచ్చు. ఇప్పుడు గొప్ప గొప్ప వాళ్ళు మహేంద్ర సింగ్ ధోని, విరాట్ కోహ్లీ, అలాగే అబ్రహాం లింకన్, అబ్దుల్ కలాం, బిఆర్ అంబేద్కర్ లాంటి సంఘంలో గొప్ప గొప్ప సక్సెస్ని సాధించిన వాళ్ళు కూడా వాళ్ళ జీవితంలో భయానక పరిస్థితుల్ని, భయానక అనుభవాలని ఎదుర్కొన్నవారే, అనేక ఫెయిల్యూర్స్ని పడినవారే. అయితే ఆ భయాన్ని వాళ్ళు ఓవర్కమ్ చేసుకుని భయమనే ఫీలింగ్ని పక్కన పెట్టి మళ్ళీ మళ్ళీ వాళ్ళ ప్రయత్నాన్ని కొనసాగించడం ద్వారా వాళ్ళు భయాన్ని జయించగలిగారు. అయితే భయాన్ని ఒక ఎమోషన్ లాగా మాత్రమే మనం చూడాలి, అంతేగాని ఆ భయం వల్ల ఏదో జరిగిపోతుంది అని అతిగా భయపడడం, అతిగా టెన్షన్ పడిపోవడం వల్ల మనం చేసే ప్రయత్నాన్ని కూడా ధైర్యంగా కొనసాగించలేం. కాబట్టి మీలోని భయాన్ని మీకు అనుకూలంగా ఉపయోగించుకోండి, ధైర్యంగా ముందుకు సాగండి, ధైర్యంగా ప్రయత్నించండి. అప్పుడే జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఈ కథ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ వల్లే ఈ వీడియో ఎంతో మందికి రీచ్ అవుతుంది. అలాగే మన ఛానల్లో ఇటువంటి అనేక motivational stories, famous financial, motivational, communication స్కిల్స్కి సంబంధించిన అనేక బుక్ వీడియోస్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. మన ఛానల్ నోటిఫికేషన్స్ మీకు రాకపోతూ ఉంటే గనక సబ్స్క్రైబ్ అయినా సరే ఒక్కసారి అన్సబ్స్క్రైబ్ అయ్యి మళ్ళీ సబ్స్క్రైబ్ అవ్వండి. ఎలాగైనా మీకు నోటిఫికేషన్ అందట్లేదంటే కింద టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇస్తాను. ఆ లింక్లో మీరు జాయిన్ అయితే ఇప్పుడు మన ఛానల్ ప్రతి నోటిఫికేషన్ని కూడా అందులో పోస్ట్ చేస్తాను, మీకు అందుతుంది. Thank you. నమస్తే.